సో అలాంటికి వెళ్ళాలి.
అయితే చాలా మందికి ఈ విషయాలు తెలిసినా కూడా మా దగ్గర టైం లేదు, అంత టైం స్పెండ్ చేయలేకపోతున్నాం, ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు కదా, మరి ఏమంటారు దాని గురించి?
కరెక్ట్ కరెక్ట్. మార్పు అంటే మీరు అనేది స్ట్రైట్ ఫార్వర్డ్ ఇలా అనేస్తే మనం ఏం చెప్పలేము.
ఉమ్,
చాలా వరకు మనకి మనమే క్రియేట్ చేయాలి. లేకపోతే వాడిని వాడికి ప్రాబ్లం ఉంది, మన ఇంట్లో వాళ్ళకి ఎవరికి ప్రాబ్లం ఉంది, మనం తీసుకెళ్ళాలి.
ఉమ్,
ఈ ఈ ఎపిసోడ్ ఎవరైతే విన్నారనుకోండి, ఎస్ అవును కదా బీపీతో తిరుగుతున్నాడు కదా, ఒకసారి మనం తీసుకెళ్ళాలి.
ఉమ్,
వాళ్ళకి టైం స్పేర్ చేస్తూ ఉండాలి. అవ్వదు అంటే ఏమీ అవ్వదండి.
అవును.
ఐసీ దగ్గరికి వెళ్ళి కూర్చొని నాలుగు రోజులు కూర్చుంటున్నాం కదా, ఒక అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకుని అక్కడ వెళ్ళి కూర్చుంటున్నాం కదా, అవర్స్ అవర్స్ బేస్ కూర్చుంటున్నాం కదా, లైన్లో నిలబడుతున్నాం కదా.
ఉమ్, ఉమ్,
అలాగే ఉన్నప్పుడు పార్కులకి వెళ్ళండి, హాయిగా పార్కులకి వెళ్ళండి.
ఉమ్,
పార్క్ ఎంత దూరం ఉండదు, ఎంత దూరం ఉండదు, కొంచెం టైం స్పెండ్ చేస్తుండాలి, ఊరికే వాటర్తో ఆడుతూ ఉండాలి.
ఉమ్, ఉమ్,
సో దీని తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ చెప్పుకుందాం. ఒక్కసారి మీరు ఎంటర్ అయిన తర్వాత ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటుంది, జరుగుతుంది.
ఉమ్. ఓకే, కాలర్ ఉన్నారండి, కాలర్తో మాట్లాడదాం. హలో. హలో,
హలో మేడం, చెప్పండి మేడం.
నమస్తే అండి. మీ పేరు? మీ పేరు మీరే చెప్పాలి.
నా పేరు చంద్రకళ మేడం.
ఆ? ఏం పేరండి?
చంద్రకళ.
ఓకే చంద్రకళ గారు, ప్రాబ్లం ఏంటో గోమాత సురేష్ గారికి చెప్పండి.
చంద్రకళ చెప్పండి మా.
నమస్తే సార్.
నమస్తే నమస్తే.
ఇందాక మీరు మంజిష్ట ఆవు పేడ భవాంచాలు తలకు పెట్టుకోమన్నారు కదా సార్.
అవునండి.
అది లోపలికి ఏం తీసుకుంటే ఆ పురుగులు పోతాయి సార్, చెప్పండి.
ఇన్ ఇంటేక్ వచ్చినప్పటికీ మనిషిని చూడాల్సి ఉంటుంది, అది వాతపిత్త కఫాల బ్యాలెన్స్తో చూస్తుండాలి. వీలైనప్పుడు నూరిన పసుపు ఎప్పుడైనా ఒక పది రోజులకు ఒకసారి నూరిన పసుపు ఏదైతే ఉంటే దంచిన పసుపు అది తీసుకుంటే సరిపోతుంది. పసుపు పసుపు ముద్ద తీసుకోండి. అదే భావంచాలు కూడా మీరు నీ నూరి నీటిలో వేసుకొని తాగొచ్చు, అది కూడా చాలా మంచిది ఇంటేక్ వల్ల.
ఉమ్,
అంటే పొట్ట లోపలికి ఆవిడ అడిగిన విషయం అది కూడా పోవాలి కదా.
ఓకే. ఉమ్, ఉమ్,
సో అలాంటప్పుడు మనము క్రియాస్ చేయించాలి వాళ్ళకి కంపల్సరీ, పంచగా పంచకర్మలో కానీ లేకపోతే షట్ క్రియాస్ చేయిస్తే సోరియాసిస్ పోతుంటుంది ఎక్కువ.
ఉమ్, ఉమ్,
అది సోరియాసిస్ పోవడం వాత రోగం అంతే.
ఓకే.
తర్వాత సచ్చిత్ ఆనందం.
ఉమ్,
సరే, ఇప్పుడు ఆరోగ్యం ఎలా వస్తుంది?
ఉమ్,
ఆరోగ్యం కూడా మళ్ళీ నాలుగు రకాలు. అదేంటి, ఏం ఆరోగ్యం మరి? ఫిజికల్ ఆరోగ్యం, మెంటల్ ఆరోగ్యం, సోషల్ ఆరోగ్యం, స్పిరిచువల్ ఆరోగ్యం.
ఉమ్,
ఈ నాలుగు అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్స్. సో దేని దానికి ఉన్నాయి.
ఓకే. ఉమ్,
ఇప్పుడు మీకున్నది, మీరు బిజీ షెడ్యూల్ ఉన్నారు. సో నేను వచ్చేసి రండి క్లాస్కి రండి, యోగాకి రండి అంటే కష్టం, రైట్?
ఉమ్, ఉమ్,
నేను అన్నాను ఉన్న దగ్గరే మనం యోగా చేయాలి. అంటే చిన్న ఎక్సర్సైజ్లు ఊరికే వీలైతే నలుగురు కలిసి ఒక డాన్సు, ఒక ఎవ్రీ మేము జాబ్లో పనిచేసినప్పుడు బాస్ ఎవ్రీ త్రీ అవర్స్కి వచ్చి ఒక గేమ్ పెడతాడు.
ఉమ్, ఉమ్,
అంత స్ట్రెస్లో ఉన్నాం కూడా నెక్స్ట్ త్రీ అవర్స్ కోసం వెయిట్ చేస్తాం, ఒకసారి డైవర్ట్ అవుతాం, అందరూ కూడా స్ట్రెస్ ఫ్రీ అవుతుంది.
ఓకే. ఉమ్, ఉమ్,
లేకపోతే దాని తర్వాత అటు నుంచి వచ్చిన తర్వాత ఒక పాట పెడతారు, త్రీ అవర్స్కి ఒక పాట పెడతారు, అందరు లేచి డ్యాన్స్ చేయాలి.
ఉమ్,
ఫోర్ అవర్స్ అంటే ఎందుకు ఈ మార్పులు అంటే వచ్చిన వ్యక్తికి హై స్ట్రెస్లో ఉండి వాడి విచక్షణ కోల్పోతున్నాడు, హై బీపీలు పెరిగిపోతున్నాయి, థైరాయిడ్లు పెరిగిపోతున్నాయి. అవన్నీ పోవాలి అంటే అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తను డైవర్ట్ చేస్తుంటారు.
ఓకే.
పాపం ఉదయం నుంచి సాయంత్రం వరకు వంట వండుతూ ఉంటుంది. సో వాళ్ళకి ఎట్లా చేయాలి? మీరు అన్నట్టు ఇందాక సినిమాకి తీసుకెళ్ళాలి, రైట్? లేకపోతే ఒక షాపింగ్ పట్టుకెళ్తుండాలి, లేకపోతే వాళ్ళు ఉండే థైరాయిడ్ తగ్గదు. సో ఇది ఎవరు ప్రతి ఒక్క హస్బెండ్ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటే అది నెక్స్ట్ థైరాయిడ్ కింద కన్వర్ట్ అవ్వదు కదా.